మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి మాట్లాడడానికి టీపీసీసీ కార్యదర్శి kasbha srinivasrao గారు కూడా అందుబాటులోకి వచ్చారు. శ్రీనివాస్ గారు నమస్కారం అండి.
నమస్తే.
శ్రీనివాస్ గారు, ఇప్పటికే మున్సిపల్ ఎన్నికలకి సంబంధించి నెక్స్ట్ మంత్ లో ఉండబోతుందని లీక్ అయితే వచ్చింది. దానికి సంబంధించి ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి కూడా ప్రచార పర్వాన్ని ప్రారంభించేశారు ఆల్రెడీ ఎన్నికలకి సంబంధించి. ఇక్కడ పట్టణ వాసుల్ని, మున్సిపల్ ఎన్నికలకి సంబంధించి పట్టణ వాసుల్ని మీ వైపు తిప్పుకోవడానికి, వాళ్ళలో ఉన్న కొంత అసంతృప్తిని తగ్గించడానికి మీరు ఏ విధంగా ప్లాన్స్ వేస్తున్నారు?
I news వీక్షకులకు, మీకు మాతో పాటు ప్యానెల్లో ఉన్నటువంటి మిత్రులందరికీ కూడా నమస్కారం. మున్సిపల్ ఎన్నికల గురించి కావాల్సినటువంటి ప్రక్రియ అంతా కూడా పూర్తి కావస్తుంది. ఓటర్ లిస్ట్ ఫైనల్ అయిపోయింది, రిజర్వేషన్స్ కూడా ఫైనల్ అయ్యాయి. 117 మున్సిపాలిటీలు, 6 కార్పొరేషన్లకు సంబంధించినటువంటి రిజర్వేషన్ ప్రక్రియ కూడా పూర్తయింది. వార్డులకు సంబంధించిన ప్రక్రియ జిల్లాల యూనిట్గా అవి కూడా పూర్తి ఈ రోజు అయిపోతాయి. కాబట్టి ఎన్నికలకు సంసిద్ధంగా ప్రభుత్వము అన్ని ఏర్పాట్లు చేస్తుంది. ఎన్నికల కమిషన్ దానికోసం ముందుకు పోతుంది. ఎప్పుడైనా దాని సానుకూలం చూసుకొని మీకు నోటిఫికేషన్ రావచ్చు అని చెప్పి గత ఒక 15-20 రోజులుగా దీని మీద చర్చ నడుస్తుంది. అయితే మీరు అన్నటువంటి దాంట్లో ఎక్కడ కూడా ప్రజల లోపల ప్రభుత్వం మీద వ్యతిరేకత లేదండి. పూర్తిగా ప్రజలు కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన మీద, రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మీద పూర్తి విశ్వాసంతో ఉన్నారు. 10 సంవత్సరాలుగా వాళ్ళు ఇవ్వనటువంటి ఇండ్లు, 10 సంవత్సరాలుగా వాళ్ళు ఇవ్వనటువంటి ఉద్యోగాలు, నీళ్ల మీద జరిగినటువంటి అన్యాయాలు, ఇవన్నీ విషయాల గురించి ప్రజలకు పూర్తి అవగాహన వచ్చింది. ఇప్పుడు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిండ్రు, ఇంకెన్ని ఉద్యోగాలు ముందు ఇవ్వబోతున్నారన్న దాని మీద కూడా ప్రజలకు చాలా వరకు క్లారిటీ ఉంది. అదేవిధంగా ఇండ్లు అయితే గత 10 సంవత్సరాలుగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టి కూడా పంచినటువంటివి ఉన్నాయి. అంతకుముందు రాజశేఖర రెడ్డి గారి సమయంలో కట్టినటువంటి ఇల్లు కూడా పంచినటువంటి వాళ్ళు చేసిండ్రు. అంటే ప్రజలకు పూర్తి స్థాయిలో ప్రజా సంక్షేమం మీద వాళ్ళు దృష్టి పెట్టలేదు. కేవలం డబ్బులు దండుకోవడం, స్కాములు చేయడంలో ఉన్నటువంటి శ్రద్ధను ప్రజలకు అందాల్సినటువంటి దాంట్లో అందించలేదు. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వైపు ప్రజలు చూస్తున్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ప్రచారము అనేది, రేవంత్ రెడ్డి గారు మున్సిపాలిటీ ఎన్నికలే కానీ, గ్రామ పంచాయతీ ఎన్నికలే కానీ, మరే ఎన్నికలైనా కూడా వారు ప్రెస్టేజ్గా తీసుకొని గెలిపించేటువంటి దాంట్లో ఉన్నారు. ఉప ఎన్నికలు, జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కానివ్వండి, దేంట్లో అయినా కూడా కాంగ్రెస్ పార్టీని విజయం చేయించడం కోసం ఈ పార్టీ ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి అధినేతగా వారు ఉన్నారు. అదే దాంతోపాటు మా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, మా సీనియర్ నాయకులు, మంత్రులు అందరూ కూడా అన్ని జిల్లాల్లో ఎక్కడెక్కడ ఏ విధంగా చేయాలి, ఎట్లా విజయాన్ని మనం ఎగురవేసి మనం ఆ యొక్క అభివృద్ధి ఫలాల్ని ప్రజలకు అందించాలి, మంచి పరిపాలన ఇవ్వాలి అనేటువంటి దాంట్లో పూర్తి స్థాయిలో దృష్టి పెడుతుందండి ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు.
ఓకే, ఓకే.